హాయ్ అండి, ఈరోజైతే మా ఇంట్లో ఒక స్పెషల్ కూర, అది సీజన్ వేరుగా వస్తుంది. మా దగ్గర అయితే వీటిని బొంతు కాకరకాయలు అంటారు. చూపించు మావయ్య. ఇదిగో మా ఇంట్లో అందరికీ మస్తు ఇష్టం ఈ కూర అంటే. దీన్ని ఫ్రై లాగా ఎక్కువ ఇష్టపడి తింటారు. ఫ్రైలో అయితే ఖచ్చితంగా ఎల్లిపాయ కారమే వేయాలి. ఎల్లిపాయ కారం వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కావాల్సినంత ఉప్పు, ఎల్లిపాయ కారం వేసుకొని కలుపుకొని మళ్ళీ కొంచెం ఫ్రై అవ్వాలి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచొద్దు ఇవి, అట్లుంటే టేస్ట్ బాగోదు. కొంచెం ఏగి ఏగినట్లు ఉంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. అంతే, ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఈ కూర అయితే అయిద్ది. ఇంకా ఈ కూర అయిపోతే నా పని కూడా అయిద్ది. రేపటికి దోశ కావాలని చెప్పేసి పప్పు అయితే నానబోసిన. పెసళ్ళు మినపప్పు రెండు కలిపి నానబోసిన. నానబెట్టిన తర్వాత కొన్ని మెంతులు వేసుకొని నానబెడితే దోశ బాగుంటుంది టేస్ట్. అందుకే నేను ఎప్పుడైనా సరే మెంతులు వేసి నానబెట్టి ఉంచుతా. ఓకే, మరి మేమైతే దీన్ని బొంతు కాకరకాయలు అంటాం కదా, మీ ఏరియాలో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. బాయ్.